Paris Olympics రెండు వేల ఇరవై నాలుగులో రసవత్తర పోరుకు రంగం సిద్ధమైంది. Tennis stars Novak Djokovic, Carlos Alcaraz మధ్య ఈవేళ పసిడి పోరు జరగనుంది. గోల్డ్ మెడల్ కోసం తలపడుతున్న ఇద్దరిలో పతకం ఎవరిని వరిస్తుందనే ఆసక్తి అందరిలో నెలకొంది. తన కెరీర్లో తొలిసారి olympics స్వర్ణ పతకాన్ని అందుకునేందుకు సెర్బియా దిగ్గజం నోవాక్ జకోవిచ్ అడుగు దూరంలో ఉన్నాడు. వరుసగా ఐదు olympics క్రీడల్లో పోటీ పడుతున్న ముప్పై ఏడు ఏళ్ల జకోవిచ్ తొలిసారి పసిడి పోరుకు అర్హత సాధించాడు. పురుషుల tennis సింగిల్స్ సెమీఫైనల్లో ఇటాలీ ఆటగాడు లారెంజో ముసెట్టిపై గెలిచి olympics tennis చరిత్రలో ఫైనల్కు చేరిన పెద్ద వయస్కుడిగా రికార్డులో నిలిచాడు. ఇటీవల వరుసగా గ్రాండ్ స్లామ్లు గెలుస్తూ వస్తున్న కార్లోస్ అల్కరాజ్ కూడా మంచి ఫామ్లో ఉన్నాడు. వింబుల్డన్ రెండు వేల ఇరవై నాలుగు ఫైనల్లో ఓడిన విషయం అందరికీ తెలిసిందే. ముఖాముఖి తలపడ్డ ఆరు మ్యాచ్ల్లో అల్కరాజ్, జకోవిచ్ ఇద్దరు చెరో మూడు మ్యాచ్లు గెలిచారు. రెండు వేల ఎనిమిది బీజింగ్ olympics లో కాంస్య పతకం గెలిచిన జకోవిచ్ రెండు వేల పన్నెండు లండన్, రెండు వేల ఇరవై టోక్యో olympics లో నాలుగో స్థానంలో నిలిచాడు. ఇక రెండు వేల పదహారు రియో olympics లో తొలి రౌండ్లోనే ఓడిపోయాడు. ఈ టోర్నీలో ఎలాగైనా స్వర్ణం సాధించాలన్న లక్ష్యంతో బరిలోకి దిగుతున్నాడు. మరోవైపు అల్కరాజ్ కు కూడా ఫైనల్లో గెలిస్తే ఇది తొలి olympics స్వర్ణం అవుతుంది.